లోక్సభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వేళ తెలంగాణ రాజకీయాలు ఓ రేంజ్లో వేడెక్కుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఫలితాల మాదిరే లోక్సభ ఎన్నికల్లోనూ సత్తా చాటాలని రేవంత్ అండ్ కో భావిస్తుండగా లోక్సభ ఎన్నికల్లో సీన్ రివర్స్ చేసి brs is back అనిపించుకోవాలని గులాబీ టీం ప్రయత్నిస్తోంది. కేసీఆర్ ఎమ్మెల్యేగా ప్రమాణం చేసి ప్రజల్లోకి వస్తుండడం, అటు రేవంత్ ప్రభుత్వం దూకుడుగా వ్యవహరించడంతో మళ్లీ రాష్ట్రంలో పొలిటికల్ హీట్ పీక్ స్టేజ్కు చేరుకుంటోంది. మరి కేసీఆర్ రీఎంట్రీతో రాష్ట్ర రాజకీయాలు ఎలాంటి మలుపులు తిరగనున్నాయి? కారు స్పీడ్ మళ్లీ పెరుగుతోందా? అసెంబ్లీలో మాటల యుద్ధం తప్పదా? కాంగ్రెస్ సర్కార్ దూకుడిని గులాబీ పార్టీ ఎలా ఎదుర్కొంటోంది?
పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ తెలంగాణ రాజకీయాలు హాట్ హాట్గా సాగుతున్నాయి. ఫిబ్రవరి రెండో వారంలో నోటిఫికేషన్ వస్తుందన్న ప్రచారం జరుగుతూ ఉండడంతో మూడు పార్టీలు సమరానికి సమాయత్తమవుతున్నాయి. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన కాంగ్రెస్ అదే ఊపును లోక్సభ ఎన్నికల్లోనూ కొనసాగించాలని వ్యూహాలు పన్నుతోంది. ఇక ఇన్నాళ్లు రాజకీయాలకు కాస్త బ్రేక్ ఇచ్చిన brs చీఫ్ కేసీఆర్ మళ్లీ ప్రజల్లోకి రానున్నారు. తుంటి మార్పిడి సర్జరీ కారణంగా రాజకీయాలకు దూరంగా ఉన్న కేసీఆర్ ఎమ్మెల్యేగా ప్రమాణం చేశారు. కేసీఆర్ చేత స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రమాణం చేయించారు. దీంతో ఇప్పుడు రాజకీయం మరింత రసవత్తరంగా మారనుంది. ఇటీవలే brs వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రతిపక్ష నేతగా కేసీఆర్ అసెంబ్లీకి వస్తారని, కాంగ్రెస్ సంగతి తేలుస్తారని చెప్పడం హాట్ టాపిక్గా మారింది. ఆయన చెప్పినట్టుగానే కేసీఆర్ అసెంబ్లీకి రావడం, కేసీఆర్ రీఎంట్రీతో రాజకీయ పరిణామాలు ఎలా మారుతాయోనన్న ఉత్కంఠ రాజకీయ వర్గాల్లో నెలకొంది. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో brs ఓడిపోవడంతో లోక్సభ ఎన్నికలను పార్టీ అధిష్టానం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇప్పటికే పార్లమెంటరీ నియోజకవర్గాల వారీగా తెలంగాణ భవన్లో కేటీఆర్ సమీక్షలు నిర్వహించారు. ప్రస్తుతం అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా సమావేశాలు జరుపుతున్నారు. అయితే ఇప్పటి వరకు ఈ సమావేశాలను party working president KTR lead చేస్తున్నారు. ఇక నుంచి కేసీఆర్ స్వయంగా రంగంలోకి దిగనున్నారు. కేసీఆర్ రంగంలోకి దిగితే రాష్ట్రంలో పొలిటికల్ హీట్ మరింత పెరుగుతుందని brs వర్గాలంటున్నాయి. ఎమ్మెల్యేగా ప్రమాణం చేసిన తర్వాత ఫిబ్రవరి రెండో వారం నుంచి కేసీఆర్ ప్రజల్లోకి వస్తారని తెలుస్తోంది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో నియోజకవర్గాల్లో సుడిగాలి పర్యటన చేస్తారని సమాచారం. ఈ మేరకు ముహూర్తం చూసుకుంటున్నారని ప్రచారం జరుగుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో డీలా పడిన పార్టీలో ఉత్సాహం నింపుతారని తెలుస్తోంది.
అయితే కేసీఆర్ రాకముందు రాజకీయం ఒక ఎత్తు, ఎంట్రీ తర్వాత మరో ఎత్తు అన్నట్లుగా రాష్ట్ర రాజకీయం మారబోతోంది. ఇన్నాళ్లు కేసీఆర్ సైలెంట్గా ఉండడంతో ఆ పార్టీలో కొంత స్తబ్దత నెలకొంది. అయితే ఇప్పుడు కేసీఆర్ రీ ఎంట్రీతో మళ్లీ పొలిటికల్ హీట్ పీక్ స్టేజ్కు చేరుకుంటుందని అంటున్నారు. మరోవైపు ఇప్పుడు అందరి దృష్టి సీఎం రేవంత్పై పడింది. కాళేశ్వరంలో ప్రాజెక్టులో అవకతవకలపై ఇప్పటికే విజిలెన్స్ విచారణకు ఆదేశించిన సీఎం ప్రాథమిక నివేదిక కూడా తెప్పించుకున్నారు. ఇందులో ఒక్క మేడిగడ్డలోనే 3,200 కోట్లు దుర్వినియోగం అయినట్లు గుర్తించారని తెలుస్తోంది. ఈ నివేదిక ఆధారంగా కేసీఆర్తో పాటు మాజీ మంత్రి హరీష్ రావుపై కేసు నమోదు చేసే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. మరోవైపు హెచ్ఎండిఏ అధికారి శివబాలకృష్ణ వ్యవహారం రేపుతున్న రచ్చ అంతా ఇంతా కాదు. చాలా మంది ప్రముఖ నేతలకు ఆయన బినామీగా ఉన్నారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. బాలకృష్ణ అరెస్టుతో అతని బాగోతాలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. ధరణిని అడ్డం పెట్టుకుని అడ్డగోలు వ్యవహారాలు చేశాడని, భూముల్ని ఇష్టం వచ్చినట్లుగా సొంతానికి రాసుకున్నాడని, రాజకీయ నేతలకు కావలసినట్లుగా వ్యవహరించడం వంటివి చేశాడన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇందులో మాజీ సీఎస్కు హైదరాబాద్ శివార్లలో పెద్ద ఎత్తున భూమి ఉన్నట్లుగా బయటపడింది. ఈ భూమికి సంబంధించి ఆధారాలను ఏసీబీ సేకరిస్తున్నట్లు తెలుస్తోంది. మొత్తానికి గులాబీ బాస్ కేసీఆర్ రీ ఎంట్రీతో ఆ పార్టీ క్యాడర్లో జోష్ కనిపిస్తోంది. ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు తన పదునైన మాటలతో ప్రత్యర్థులపై కేసీఆర్ పైచేయి సాధించారు. మరి ఇప్పుడు ప్రతిపక్ష పాత్రలో ఆయన ఏ రీతిలో వ్యవహరిస్తారనే అంశం ఆసక్తిగా మారింది.